నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. 1000 కోట్ల దేవతలు అనుగ్రహంతో మేషరాశి వారికి మహారాజయోగం పట్టబోతోంది. వీరి జీవితంలో అదృష్ట మార్పులు అసలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, 1000 కోట్ల దేవతలు అనుగ్రహంతో మేషరాశి వారికి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. అశ్విని నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తిక నక్షత్రపు 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి చిహ్నము గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారికి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతమవుతుంది. మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికర విషయాలు జరుగుతాయి. వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయి. ఇది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో మీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదు ఆనందంగా, ఆకర్షణీయంగా, అందంగా, కళాత్మక ఉంటారు. ఈ సందర్భంగా తెలుగు సంవత్సరంలో మేషరాశి జాతకాన్ని పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ప్రారంభంలో మంచిగా ఉంటుంది. ఈ కాలంలో మీరు సవాళ్ళు, ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే మీరు అమితంగా విజయాలను సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేషరాశి వారికి ఆదాయం పరంగా, ఆరోగ్యం, కుటుంబ జీవితంలో పరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కొత్త ఏడాదిలో ఏప్రిల్ మాసంలో 4 ప్రధాన గ్రహణాలు తమ స్థానాన్ని మార్పు చేసుకుంటున్నాయి. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ సమయంలో మేష రాశి వారికి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయి. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీరు ఆస్తి, బంగారం, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యుల సంఖ్య పెరగవచ్చు. మీరు సోదరుల సోదరీమణుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఈ కాలంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుంచి 5వ స్థానంలో గురుడు శని కలయిక వల్ల మీ పిల్లలు పురోగతి సాధిస్తారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రణాళిక పరంగా పనిచేసి విజయం సాధిస్తారు. మీ జీవితంలో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. మే నెలలో గురుడి సంచారంతో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెరగవచ్చు. ఉద్యోగుల ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో మీకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు ధైర్యంగా రిస్క్ తీసుకొని కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. రాహువు ప్రభావంతో మీ కోరికలు నెరవేరే అవకాశం ఎంతైనా సరే ఉంది. మీ మనసులో ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు వస్తాయి. మీరు మానసికంగా మంచి ఫలితాలను పొందుతారు. మీరు వాతావరణం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. రాహువు కేతువు సంచారంతో మీ అనారోగ్యంపై కాస్త ప్రభావం పడుతుంది. ఈ సమయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వివాహ జీవితం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నెలల పాటు మీరు విఫలం చెందే అవకాశాలైతే ఉన్నాయి. ఏదైనా సమస్యలు ఉంటే జ్యోతిష్కుడిని సంప్రదించండి, చాలా మంచిది. మేషరాశికి చెందిన వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావటంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కులతే వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు. మేషరాశి వారిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగానో ప్రముఖులుగానో చలామణి అవుతారు. దీని కారణంగా రాశిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం కూడా లేకపోలేదు. రాజకీయ నేతలుగా ఎదగటం వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవటానికి వీరు సంశయించరు. ఈ రాశివారు ప్రేమ పిపాసకులుగా, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించటమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పట్ల శాపంగా మారుతుంది. అంటే ప్రేమ వలన బాధపడాల్సి ఉంటుంది. వీరు ఆర్థిక పరిస్థితి బాగా ఉండటం వల్ల ఎక్కువ మంది వీరిపై ఆర్థికంగా ఆధారపడుతూ ఉంటారు. మేషరాశికి చెందిన వారు లాటరీలో పాల్గొంటారు. అది ఓ హాబీ. సవాళ్ళుగా ఉన్న వాటిని తమ హాబీలుగా నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తి కలిగించే ప్రతి అంశాన్ని హాబీగా స్వీకరిస్తారు. చూసారు కదండి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆధారణ, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలరు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారంలో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. చూశారు కదండి మేషరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.